సౌర విద్యుత్ విషయంలో ప్రపంచానికే అచ్చంపేట నియోజకవర్గాన్ని ఆదర్శంగా మారుస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. 100 రోజుల్లో సోలార్ విద్యుత్ మోటారును అందిస్తామని సీఎం వెల్లడించారు. రైతులందరికీ ఉచితంగా సోలార్ పంపు సెట్లు ఇస్తామన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారంలో ఇందిరా సౌర గిరి జల వికాసం పథకాన్ని సీఎం ప్రారంభించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు, సీతక్క, పొన్నం ప్రభాకర్ సహా పలువురు మంత్రులు పాల్గొన్నారు. వేదికపై నల్లమల డిక్లరేషన్ సీఎం ఆవిష్కరించారు. నల్లమల డిక్లరేషన్తో ఆదివాసీలు, బంజారాలు, చెంచులకు లబ్ధి చేకూరనుంది. నల్లమల డిక్లరేషన్ ద్వారా గిరిజనుల సంక్షేమానికి 12,600 కోట్లతో పనులు చేపట్టనున్నారు. పోడు వ్యవసాయం చేస్తుంటే ఆనాడు ప్రభుత్వాలు గిరిజనులను జైలుకు పంపించారంటూ సీఎం ఆరోపించారు.
ఇక్కడ 29 మంది.
నీ పేరేం పేరమ్మా? నీ పేరు చెప్పి చెప్పు.
నా పేరు వచ్చేసి ఉడతనూరి అలివేల సార్.
అలివేలు.
అవును సార్.
చెప్పు.
ఇక్కడ 29 మంది రైతులం ఉన్నాం సార్. మేము చేసిన వాళ్ళము. మాకు ఇంత అవకాశం వచ్చిందంటే అసలు మాటల్లో ఆనందం చెప్పలేకపోతున్నాం సార్. అసలు
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం? 29 మంది రైతుల ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది?
సార్
ఎకరన్నర అంటే దాదాపుగా 40-45 ఎకరాలు ఉన్నది. మంచిగా నీళ్ళన్నీ మంచిగా పడ్డాయి కదా.
పడ్డాయి సార్.
తోట ఏమేమి తోట పెట్టిరు?
నిమ్మ, ఆవకాడ
ఓ ఆవకాడ పెట్టిరా?
సార్,
దానిమ్మ కూడా పెట్టిరా అమ్మా?
దాని కొబ్బరి కూడా సార్.
ఓకే. మరి మంచిగా బతికి ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా, నువ్వు ఇంకా కొన్ని గూడాలలో పోయి ట్రైనింగ్ చేయాలి. ట్రైనింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా, నువ్వు నేర్చుకున్నది ఇంకా కొన్ని గూడాలలో మన రైతులకు నేర్పాలి. ఇది 100 రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరూ లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంటు మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి. 100 రోజుల్లో మొత్తం అన్న స్పెషల్గా ఒకరిని డెప్యూట్ చేయి, ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు. ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసిపోవాలి. సోలార్ పంప్ సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు. దీంట్లో వ్యవసాయ సోలార్ వాడుకోవడం కాదు, ప్రతి కుటుంబానికి 3 నుంచి 5 వేల ఆదాయం ఎట్లా రావాలనో మీరు డిజైన్ చేయాలి. దాంతో ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి. సంతోషమా మీకు అందరికీ? అన్ని సంఘాల అల్వేలమ్మను దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరున్నా వీళ్ళను ట్రైనర్స్ కోసం ట్రైనింగ్ చేయడానికి వాడు.
సార్.
ఎక్కడెక్కడ పోయి సంఘాలను గ్రూపులు పెట్టి సార్ ఏం చెప్పిండు, కింద ఏం చెప్పాలి, వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ని కొంతమందిని చేసి వీళ్ళను మొత్తం అచ్చంపేటలో వివిధ ప్రాంతాలలో పోయి మీటింగులు పెట్టి, సంఘాల మీటింగులు పెట్టి అన్ని మండలాలలో అన్ని సంఘాలలో గ్రూపులు అందరి దగ్గరకు పోయి వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు లిటరేచరు గూడాలలో పాంప్లెంట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అందరిని మోటివేట్ చేసి తీసుకురావడానికి ఆమెకి ఏమన్నా ఇన్సెంటివ్ ఇవ్వండి.